అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మ. సర్వేశనాథుడే విచ్చేయునంట, సర్వేశనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలచుండునంట, నీ ఇంటి ముంగిట నిలచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మ. నా తనువునో తల్లి నీ సేవ కొరకు, నా తనువు నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు, అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా ఒడలు అచలాంచ నీ పురము చేరి, నా ఒడలు అచలాంచ నీ పురము చేరి, నీ పాదముద్రతో నెల్లి అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవిలాలించుమమ్మ. నా ఒడలు అచలాంచ నీ పురము చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు జనాంశ నీ పురము చేరి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి, ముందు దివ్యగా నిలవాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మించి నన్ను బ్రోవుమమ్మ. నా తనువు తల్లి నీ చేతు కొరకు, నా చూపు నీ కొసలో వదలాలి తల్లి. నా తనువు గగనాంశ నీ వీడు చేరి, నీ పాదగానాలు మోయా, నీ పాదగానాలు మోయాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్ప నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మ. విశ్వేశనాయకే విచ్చేయునంట, విశ్వేశనాయక విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. జై గణేష్ మహారాజ్కి.
సూపర్ aunty, super పాడారు.
ఎందుకు రాసుకుంటా అంటే, మేము సాయిబాబా గుడిలో ప్రతి వారం కూడా భజన చేసేదాన్ని. భజన చేసేవాళ్ళం, మాకు గ్రూప్ ఉందన్నమాట. అందరము పాటలు పాడేవాళ్ళం. అందుకని అలా అలవాటు. అందుకని ఎక్కడైనా దేవుడు కనబడ్డాడంటే ఇంకా పాటలు పాడడం నా పని. అయితే కొన్ని మర్చిపోతుంటాను కదా, అయినప్పటికీ కూడా గుర్తు తెచ్చుకొని పాడతాను. ఆ దేవుడు గుర్తు చేస్తాడన్నమాట. అది అను అందుకని నేను పాటలు పాడాను. బాగా పాడి చెప్పినందుకు ధన్యవాదాలు నాకు.
అదే చెప్తున్నా, ఫస్ట్ డే నుంచి ఆంటీ అసలు భలే పాడుతున్నారు పాటలు, అందుకోసం అని చెప్పి మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి రికార్డ్ చేసిన.
ఉమ్. నాకు భగవంతుడు దేవుడు కనబడంగా నాకు ఎట్లా ఉంటుందంటే పర్సనల్గా అతనితో మాట్లాడాలని, అంటే ఆయన్ని ఇంటర్వ్యూ చేయాలన్న ఇది ఉంటుంది అన్నమాట. తహతహ ఆ తిండి గిండి ఉంటుంది కదా, ఎప్పుడు సైలెంట్ అవుతుందా, ఆయనతో మాట్లాడాలి, ఎట్లా ఉంది ఏంటి, ఏ వినాయక పూజలు బాగా జరిగినాయా, నచ్చకపోతే ఏదైనా ఉంటే చెప్పు నాకు అని అంటాను. అట్లా మాట్లాడతా ఎవరినైనా సరే, నాకు అంత ఇష్టం అనమాట వాళ్ళతో. బాబా గుళ్ళో అయినా సరే ఆ బాబాతో మాట్లాడతా నేను అంత అయిపోయిన తర్వాత.
నిజంగా అసలు పూజ అంతా అయిపోయిన తర్వాత ఆంటీ గారు ఇక్కడ ఇక్కడ కూర్చుంటారు చేరేసుకొని, ఇక దేవునితో మాట్లాడుతూ ఉంటారు. అసలు ఏంటి ఆంటీ గారికి ఇట్లా మాట్లాడుతున్నారు నేను అనుకున్నా, కానీ అది చెప్పిర్రు ఆ అక్క వాళ్ళు.
నాకు ఇప్పుడు నుంచి కాదు, కొన్ని సంవత్సరాల నుంచి కూడా నాకు అట్లా మాట్లాడడము నాకు అలవాటు. ఎందుకో ఆ దేవుళ్ళతో మాట్లాడడం మనుషుల కన్నా ఏదైనా ఉన్నా కూడా ఆయనకే చెప్పుకో, వాళ్ళకే చెప్పుకుంటా నేను. బాధపడాలని అక్కడే బాధపడతాను, ఎవరికి చెప్పుకోను. అది ఈ సమయం
ఎప్పుడు మంచిగా నవ్వుకుంటా మంచిగా ఉంటారు ఆంటీ, మంచిగా రెడీ అయ్యి వస్తారు, మంచిగా ఉంటారు అసలు, అందరితోటి మంచిగా ఫ్రెండ్లీగా ఉంటారు అసలు ఆంటీ.
అది మనము
అంటే
మనము తయారవ్వడము అది మన షోక్ కోసము ఎవరో చూడటానికి కాదు. ఆ లక్ష్మీదేవి మనలో ఉంటుంది.
కాదు అసలు.
ఆ భగవంతుడు నీట్నెస్గా భక్తులు ఎక్కడున్నాడా అని చూసుకుంటారు.
ఆ
నువ్వు లక్షలు వేసినా ఆయన అందుకోడు.
కరెక్ట్,
భక్తితో ఒక రూపాయి వేసావంటే చెయ్యి ఇట్లా పడతాడు. అది గుర్తుపెట్టుకోండి అందరూ. రో నోట్లకు చేయబట్టాడు ఆయన, రూపాయి బిళ్ళకి చేయబడతాడు. ఇది గుర్తుపెట్టుకోండి. భక్తులు ఎక్కడుంటారో ఆయన, అందుకోసం మనం రెడీ అయ్యేది, అంతేగాని ఎవరో మన అందాన్ని చూడాలని కాదు. అది భక్తులందరికి కూడా నేను అదే చెప్తున్నా, నేను వినండి.
అదే చెప్తున్నా, ఎప్పుడు లక్ష్మీదేవి లాగా ఎప్పుడు లక్ష్మీదేవి లాగా కలకల ఆడుతుంది ఆంటీ అయితే ఎప్పుడు చూసినా.
ఈ సమయాన్ని ఇచ్చినందుకు నాకు చాలా ధన్యవాదాలు మీకు.
Thanks aunty.
ఆపే.